మిత్రులారా, మన అల్లూరి జిల్లా గిరిజన నిరుద్యోగ సమితి ఛానల్ రెండవ భాగం చూస్తున్నందుకు మీకు నా నమస్కారం. మొదటి భాగంలో గొప్ప గొప్ప చదువులు ఉన్నంత మాత్రాన సంపాదన రాదు, సంపాదన కోసం ప్రత్యేకంగా ప్రయత్నించాలి అన్న విషయం విన్నారు కదా. ముందుగా మీరు మీ మీ సొంత గ్రామాలలో జరుగుతున్న కార్యక్రమాల్ని ఎప్పుడైనా గమనించారా? మనం డిగ్రీలు పీజీలు చదువుకొని ఉపాధి లేక ఖాళీగా ఉంటుంటే ఏ చదువు లేని మన మహిళలు మాత్రం గ్రూపులుగా ఏర్పడి లక్షల రూపాయలు బ్యాంకుల నుంచి లోన్లు తెచ్చుకుంటున్నారు. కానీ మన డిగ్రీలు పీజీల వల్ల ఒక్క బ్యాంకుకు వెళ్ళి ఒక్క రూపాయి కూడా లోన్లు తెచ్చుకోలేకపోతున్నాం. ఎందుకో తెలుసా? డ్వాక్రా మహిళల్లో ఉన్న ఐకమత్యం మనలో లేకపోవటం వల్లే. ఇక్కడ మనం ఒక విషయాన్ని గ్రహించాలి. ఐకమత్యంగా ఉంటేనే తొందరగా అభివృద్ధి సాధించగలం. మిత్రులారా, అందుకోసమే మన జిల్లా గిరిజన నిరుద్యోగులు అందరూ ఐకమత్యముగా ఒక యూనియన్గా ఏర్పడి ఆర్థికంగా అభివృద్ధి చెందటం కోసం ఈ అల్లూరి జిల్లా గిరిజన నిరుద్యోగ సమితి ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఆర్థికంగా అభివృద్ధి సాధించాలి అనుకునే ప్రతి గిరిజన నిరుద్యోగి కూడా ఈ సమితిలో ఉచితంగానే మీ పేర్లు నమోదు చేసుకోగలరు. ఇక్కడ మా వాట్సాప్ నంబర్ను ఇస్తున్నాము, మరిచిపోకండి. గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయిలో నాయకులుగా ఎదగాలి అనుకునే వారికి ప్రత్యేకమైన గైడెన్స్ ఇవ్వబడును. మిగతా వివరాలు మూడవ భాగంలో తెలుసుకుందాం. మన ఛానల్ పేరు గుర్తుంది కదా, అల్లూరి జిల్లా గిరిజన నిరుద్యోగ సమితి. మీ స్నేహితులకు కూడా చెప్పగలరు. సరే, మూడవ భాగంలో కలుసుకుందాం. నమస్కారం.